Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే వీడియో అయితే మేమైతే మా ఆల్బమ్ వీడియో, మా చిన్నప్పటి ఫొటోస్, మా saree function album అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మా చిన్నప్పటి ఫొటోస్ అయితే మీకు చూపిస్తాం.
కొంతమంది అయితే function album video చేయండి అని అయితే కామెంట్ పెట్టారు కదా, అందుకోసం చిన్నప్పుడు మా పిల్లలు ఎట్లుంటారో మీకు చూపిస్తా. ఇప్పుడున్న అమ్ముల్ని ఇప్పుడున్న హానిని చూస్తారు కదా, చిన్నప్పుడు వీళ్ళు ఎట్లుంటారో అనేది చూపిస్తా. ఇక మా హానిగాడు అయితే కొంచెం అలిగిండు, అందుకే ఫేస్ ఇట్లా పెట్టింది. ఏడుస్తున్నావారా? అసలు మీ వల్లనే ఆయన ఏడుస్తుంది, మీరే ఏడిపిస్తున్నారు ఆయనని. వీళ్ళైతే స్కూల్ నుంచి అటు నుంచి అంటే మలేషియా అయితే వీళ్ళను బిర్యానీ తీసుకెళ్ళిండు. వీళ్ళు తినేసి వచ్చారు, ఈమెను తీసుకోవాలి. ఈమె హోమ్నికి వస్తుంది కదా, 3:30 వరకు వచ్చింది, 3:30కి అన్నట్టు ఈమె వచ్చేసింది. వీళ్ళని 5:30కి స్కూల్ నుంచి పికప్ చేసుకుని అటు నుంచి అటు తీసుకెళ్ళిండట. ఇక వీళ్ళు వెళ్ళారు, నన్ను తీసుకెళ్ళలేదు అనేసి ఈమె అలిగింది. రేపు అయితే మా హాని కోసం చికెన్ బిర్యానీ అయితే చేస్తా.
నాకు వద్దు,
మా హాని ఎందుకు ఇప్పుడు తింటావా? ఎందుకు అలుగొద్దు అట్లా.
మా హనీకి ఫ్రైడ్ రైస్ కావాలంట.
మానికైతే రేపు చేసి పెడతాను బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, ఈమె ఇట్లనే ఉంటది. మా హానితో అంత చాలా కష్టము. ఇక
ఏదంటే అది కావాలమ్మా, ఆమె టామ్ కావాలి.
ఇప్పుడైతే మీకు చిన్నప్పటి ఫోటో ఇగో
ఇది ఎలా తెలుసా? ఇది నేను మా మమ్మీ.
ఇది, ఇగో ఇది నేనే అనుకుంటే ఇది మా అమ్మలు.
ఇచ్చి ఎంత గలీజు.
ఇదైతే 21st day అప్పటి ఫోటో. ఇదైతే అమ్ములది. 21st డేకి ఇట్లుంది మా అమ్ములు అయితే.
ఇది మా మమ్మీ, మా డాడీ, మా హనీ. చూసారా? మా హనీని చూడండి. మా హనీ వచ్చేసింది రాక్షసి. మా హనీ అయితే వచ్చేసింది. ఎట్లా చూడండి, క్యూట్ గా లడ్డు లడ్డుగా ఉంది కదా.
ఇవైతే ఆల్బమ్ ఏం లేదు, ఇక ఆల్బమ్ ఎప్పుడు తీసుకుందామని వీలు కాదు. ఇవన్నీ అయితే మా హానమ్మ బర్త్డే ఫొటోస్.
ఇక ఇది నేను, ఇది మా ఫ్యామిలీ.
నువ్వెందుకైతే మా అమ్మలు అయితే ఇలా కోపంగా చూస్తుంది, ఏం చేస్తురా అని. నడుము చేతులు పెట్టింది. ఇంకా దీన్ని
చూడండి ఎట్లా పెట్టింది.
ఫోటో దిగమంటే దిగలేదు. నీ బర్త్డే రాదు
ఇదైతే నేను, మమ్మీ, మా డాడీ 21st day అప్పుడు. ఇది మా హనీ,
చిన్నప్పటి ఇవన్నీ అని ఇక అప్పటిది ఎంత క్యూట్గా ఉందో చూడండి. మా అని అయితే అప్పుడు లాగా ఉండే, ఇప్పుడు అంత బక్క అయిపోయింది.
ఇది మా మమ్మీ, మా మమ్మీ ఫోటో.
అప్పటిది ఇప్పుడు ఇక ఇప్పుడైతే ఆల్బమ్ చూపిద్దాం. ఇంకా ఇవన్నీ అయితే వీళ్ళ బర్త్డేస్, 20 డేస్వి. ఇంకా కొన్ని సపరేట్ ఫొటోస్ ఇట్లా దింపినా కానీ బాగానే అనేసి వాళ్ళు వీళ్ళు తీసుకున్నారు, మిస్ అయిపోయినాయి ఫొటోస్ అన్ని.
అన్ని పోయినాయి.
ఇంకా ఇప్పుడైతే ఆల్బమ్ చూద్దాం. ఇంకా శారీ ఆల్బమ్ అయితే ఇదైతే ఫస్ట్.
సో ఫస్ట్ అయితే ఇట్లుంటాయి.
ఈ ఫోటో అయితే మాకు చాలా ఫేవరెట్ ఫోటో, చాలా ఇష్టం ఇది. ఇప్పుడు వచ్చేసి
ఇగో నేను ఎంత మంచిగా ఉన్నా కదా, క్యూట్గా ఉన్నా,
ఇదైతే ముందు ఇట్లా ఫస్ట్ ఫోటో అయితే ఇట్లా షైనింగ్ తోటి మొత్తం అట్లా చేసిండ్రు.
బాగుంది కదా.
ఇదైతే ఓడి నింపినప్పుడు.
ఇదైతే ఇక 11 డేస్ అప్పుడు ఇంట్లో ఒడి నింపినాము. 11 డేస్ కి ఇంట్లో ఒడి నింపినాము. తర్వాత 2 డేస్ తర్వాత ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసినాం. ఈ శారీలో మాత్రం సూపర్ ఉంటది అమ్ములు అయితే. ఇంకా ఇవన్నీ ఒడి నింపిన ఫొటోసే.
ఫ్రేమ్. నెక్స్ట్ వచ్చేసింది మా హనీ రాక్షసి.
ఇంకా ఇది అని ఇది ఇంట్లో 11th day రోజే 2 శారీస్ కట్టించిన ఫొటోస్ కోసం అనేసి.
ఇక్కడ
ఇది మా ఫ్యామిలీ ఫోటో.
ఇది మా Family photo.
ఎట్లున్నాం friends, మా ఫ్యామిలీ ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక ఇది అమ్ములు.
ఇది మా హనీ
ఇదంతా మా rider Mallesh gang team gang పిల్లలు వీళ్ళందరూ.
team. కనబడుతుందా? జూమ్ చేస్తుందా?
జూమ్ చేసి చూపి దగ్గర నుంచి. ఇట్లా స్టెప్ బై స్టెప్ స్టెప్స్ మీద కూర్చొని ఇట్లా దిగిరు అనుకోకుండా ఆ రోజు ఫోటో ఇది. ఇదైతే అమ్ములు, ఇదైతే మా హనమ్మ. ఇక్కడ నుంచి ఫంక్షన్ స్టార్ట్. ఇక ఇదైతే డెకరేషన్. ఇక ఇదైతే ఎంట్రన్స్. పిల్లలిద్దరికి ముందు హాఫ్ సారీస్ వేసిన అప్పుడు తీసిన ఫోటో ఇది. ముందు సారీస్ పెట్టక ముందుకు తీసిన ఫోటో. నెక్స్ట్ అయితే ఇది అమ్ముల హాని, ఇది నా సింగిల్ ఫోటో.
నెక్స్ట్ ఇది మా మమ్మీ. నెక్స్ట్ ఇక బట్టలు పెడుతుండే
ఇక్కడ వచ్చేసి బట్టలు పెట్టడం అది అన్ని ప్యాక్ చేసినాం కదా, అవి ఒళ్ళో పెడుతున్నాం. ఇంకా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంతా ఫ్యామిలీస్.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే
జూమ్ చేసి తీయు కనిపిస్తాయి ఫొటోస్ మీకు కనిపించాలని ఇట్లా. ఇదైతే మా అమ్ములు ఇట్లా తీసిండు.
మా నేను ఈ ఫోటో బాగా తీసింది ఫొటోస్ అయితే.
ఇంకా దీంట్లో అయితే కొన్ని అయితే ఫ్రేమ్ కట్టియాలి ఫొటోస్ అయితే.
మా హనీ నేనే.
ఈమెవరు ఉంది? ఎవరు ఈమె ఎంత క్యూట్గా ఉంది? నువ్వేనా? ఇవన్నీ ఫ్యామిలీ ఫొటోస్ అంత రిలేషన్స్ వాళ్ళు మొత్తం.
నెక్స్ట్ ఇక మా ఫ్యామిలీ.
ఇక్కడైతే వీళ్ళిద్దరిని ఇట్లా తీసిండు హాఫ్ సారీస్ మీద. ఇది ఇక్కడ ఇక ఇదైతే మా ఇద్దరిని తీసిండు.
ఇక్కడ ఇక్కడ మా డాడీ, మా మమ్మీ.
వీళ్ళ ఫంక్షన్ ఏమో కానీ మాకే ఎక్కువ ఫొటోస్. అప్పుడంటే పెళ్ళప్పుడు అంత దిగలేము, అంత ఇది లేదు. ఇక వీళ్ళ ఫంక్షన్ అప్పుడే కొంచెం మంచిగా ఫొటోస్ అయితే తీసిర్రు. ఇక్కడ అంతా ఇక ఫ్యామిలీ మెంబర్స్, రిలేషన్స్, ఫ్రెండ్స్ అందరు. ఇంకా ఇవన్నీ అయితే ఫొటోస్.
నెక్స్ట్ ఇది మా ఫ్యామిలీ.
నెక్స్ట్ శారీస్ పైన మా ఫ్యామిలీ ఇది. ఈ అమ్మాయి ఎవరో కానీ శారీలో బాగుంది.
ఒక్కొక్క మా ఆమెకే ముద్దు పెట్టుకుంటుంది.
ఈ అమ్మాయి ఇట్లా బాగుంది. వీళ్ళిద్దరు ఎంత బాగున్నారో చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఉన్నారు. ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దనుకో. కాకపోతే ఈమె కొంచెం ఇది కాబట్టి మనం కొంచెం ఎక్కువ పొగడాల్సి వస్తుంది. ఇదైతే ఫంక్షన్ అయిపోయిన తర్వాత బయట తీసారు కదా.
హనీ.
ఎంత బాగుందో. మా అన్న అయితే పట్టు శారీ కట్టుకొని, ఇట్లా పట్టు చీర కట్టుకొని డాన్స్ చేసింది. అదైతే రైడర్ మల్లేష్ డాన్స్ ఉంటది కదా, షార్ట్స్.
రైడర్ మల్లేష్ షార్ట్స్.
షార్ట్స్ లో ఉంటది. బాగా చేసింది డాన్స్ అయితే.
ఇంకా ఇది మా రైడర్ మల్లేష్ టీం మొత్తం.
ఇది మొత్తం మా రైడర్ మల్లేష్ టీమ్ గ్యాంగ్, తొట్టి గ్యాంగ్. ఎక్కడికి వెళ్ళే గ్యాంగ్ అయితే ఉంటది.
ఎంత పెద్ద ఉంది చూసి.
ఇంత గ్యాంగ్.
నెక్స్ట్ ఇవి మా ఫొటోసే. మా ఫైవ్ మెంబర్స్ the, మా త్రీ మెంబర్స్, ఈ టూ మెంబర్స్.
వీళ్ళిద్దరు జాన్ డిగ్రీలు ఇక.
నెక్స్ట్ ఇక వీళ్ళు.
ఇది వీళ్ళిద్దరు జాన్లు అనేసి వీళ్ళిద్దరిని ఒక ఫోటో ఎప్పటికి గుర్తుంటది అనేసి వీళ్ళిద్దరిని సపరేట్ తీసినాము.
హనీ, జాన్.
మళ్ళీ ఫైవ్ మెంబర్స్ ని సపరేట్ తీసినాము. మళ్ళీ వీళ్ళు ముగ్గురు క్లోజ్ కాబట్టి మళ్ళీ వీళ్ళ ముగ్గురిని ఒకటి తీసినాము.
త్రీ. గాయత్రి, నేను, స్వీటక్క.
ఇంకా ఈ ఫోటో అయితే బాగా నచ్చింది. ఇక్కడైతే మా ఇద్దరికి వీళ్ళతోటి కిస్ చేపించి ఇట్లా ఒక ఫోటో తీసినాం.
దిగినాం. నెక్స్ట్.
ఇదైతే బ్లాక్ అండ్ వైట్ ఫోటో, ఇట్లా మా ముగ్గురిని తీసిండు సపరేట్.
ఇక ఇక్కడ
ఇక్కడ ఒకటి ఇట్లా సపరేట్ తీసిండు.
ఇక ఇక్కడ నా ఫొటోస్ కూడా ఉన్నాయి.
ఇవైతే బయట తీసినాయి.
బైక్ పట్టుకొని నిల్చొని ఇది.
ఇది బాగుంది కదా. ఇంకా లాస్ట్ ఇదైతే
అశ్విత, వర్షిత అని
పేర్లతోటి ఇట్లా మొత్తం చెమ్కీ లాగా ఇట్లా షైనింగ్ తోటి తీసిరు. ఇది మా హాల్.
ఇక్కడ బ్యాక్ అయితే ఇట్లా ఉంటుంది అంతే.
ఫ్రెండ్స్, ఇక మా ఫొటోస్ ఎట్లున్నారు, మా పిల్లలు ఎట్లున్నారు, మేము అందరం ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇది
ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
మేమైతే 20,000 సబ్స్క్రైబర్స్ కి దగ్గరలో
దగ్గరలో ఉన్నాం. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో
చేసుకున్న తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.